Breaking news చూస్తున్నాం. ఎంపీ చిన్ని బర్త్డే వేడుకల్లో బుద్ధా వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలపై పోరాటం చేసిన నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. నాపై 37 కేసులున్నాయి, అయినా ఏ పదవి దక్కలేదు. పోరాటం చేసిన వారికి ఏ పోస్టులు ఇవ్వడం లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు బుద్ధా. ప్రస్తుతం మంత్రులు, ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఎంతమంది పోరాటం చేశారు? 2029 ఎన్నికల్లో పోరాటం చేసి టికెట్ తెచ్చుకొని గెలుస్తా. 2024 ఎన్నికల్లో నాకు జ్ఞానోదయం అయ్యింది అని అంటున్నారు బుద్ధా వెంకన్న. నేను మాట్లాడింది ఎంపీ చిన్నియే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలంటూ అన్నారు వెంకన్న. మనసులో ఒక మాట, బయట మరొక మాట చెప్పే వ్యక్తిత్వం నాది కాదన్నారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నేత బుద్ధా వెంకన్న. ముక్కుసూటిగా మాట్లాడటమే తనకు తెలుసన్నారు. పోరాటం కాదు, పవర్ ఉన్న వారికే గౌరవం ఉంటుందని, తాను ఇప్పుడిప్పుడే అది గ్రహించానని ఆవేదన వ్యక్తం చేశారు బుద్ధా.
5 సంవత్సరాలు నేను పోటీ చేయకపోవడం. ఇవాళ సీఏల పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, మాకు లేదు. అంటే పోరాటం చేసిన వాళ్ళకి నీళ్ళు. ఎమ్మెల్యే అవ్వాలి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను, ఓపెన్గా చెప్పేస్తాను అప్పుడు. ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు. ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ వాళ్ళు పోరాటం చేయలేను. కానీ నేను ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి, నేను 7 నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెబుతున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని. నాకు నేనుగా అడగలేను అక్కడికి వెళ్ళి, సార్ నా మాట సాగట్లేదండి అని. నా మాట ఎందుకు సాగాలంటే, నా మాట ఎందుకు సాగాలి, మీకోసం సాగాలి, మీ అందరి కోసం సాగాలి. 37 కేసులు నేను పెట్టించుకున్నానంటే 37 కేసుల్లో మీరు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు అందులో? ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లెటర్ అడుగుతున్నారు, తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి. అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు, ఎమ్మెల్యే ఎవరా బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను చెప్తున్నా, 2029 ఎన్నికల్లో పోరాటం చేసన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను, గెలుస్తా. మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం. నేను నా జీవితమే పోరాటం, నేను పైకి వచ్చిందే పోరాటం మీద. నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి, అధిష్టానం దృష్టికి వెళ్ళాలి. తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నా.
ఇక బుద్ధా వెంకన్న ఆవేదనని టీడీపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని.
పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం మన మిత్ర ధర్మం పాటించి భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం జరిగింది. దానివల్ల కొంతమందికి అన్యాయం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇవన్నీ నాకు తెలుసు. కానీ మిగతా అందరితో కూడా డిస్కస్ చేసి పూర్తి దృష్టి పెట్టి అధిష్టానానికి మీరు పడుతున్న ఇబ్బందులు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను. తప్పకుండా ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నాయకులు, కార్యకర్తలు, నాయకులు అంటే కార్పొరేటర్ స్థాయి నాయకులు అయి ఉండొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఇద్దరికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తులు వీళ్ళిద్దరూ. నేను తీసుకెళ్ళేదంటే ఆయన కూడా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడగలిగే, ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ ఇచ్చే శక్తి బుద్ధా వెంకన్న గారికి ఉంది. కానీ ఈ సమస్యను తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి తప్పకుండా ఈ సమస్యని అధిష్టానం దృష్టికి తీసుకెళ్దాం. అంటే ఇంతవరకు ఆ ట్రాన్స్ఫర్లు ఏంటో కూడా నేను కూడా చూడలేదు. తప్పకుండా మాట్లాడతాను. మాట్లాడటమే కాకుండా నాయకులకి కార్యకర్తలకి ఇబ్బందులు కలిగిన విధంగా మేము ముగ్గురు తప్పకుండా మేము మీతో పాటు కలిసి ప్రయాణిస్తాం.